గిరా గిరా తిరుగుతోంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను. ఈరోజు మా రాయలసీమకు సముద్రం వచ్చింది. ఏదో సినిమాలో శ్రీకాంత్ అంటాడు చూడండి, సముద్రాన్ని హైదరాబాద్కి తీసుకొస్తాని. ఎలాగూ మనము నిజమైన సముద్రాన్ని తీసుకురాలేం, కానీ రాయలసీమకు అనంతపురంలోని raptadu కు సముద్రం వచ్చింది, సంద్రం వచ్చింది, జనసంద్రం వచ్చింది. జయ హో జగన్ అంటూ దుమ్ము దులిపి దంచి కొట్టారు. ఈరోజు మీకు రెండు ఆసక్తికరమైన విషయాలు చెప్తాను. ఒకటి, ఆ సభలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా కలిసిన ఒక పెద్ద నేత, ఆయన నాకు పంపించిన ఆడియో సందేశాన్ని మీకు వినిపిస్తాను. ఆ అన్నని నేను పర్మిషన్ అడిగాను, అన్న నేను ఇది మన ఆడియన్స్కి వినిపించవచ్చు అంటే తప్పకుండా ప్రదీప్ అని చెప్పారు. రెండవ గమ్మత్తైన విషయం ఏంటంటే ఆ నేత గురించి కూడా చెప్తాను, మీరందరూ కూడా అవాక్కనను కానీ మీరు కూడా ఆశ్చర్యపోతారు డెఫినెట్గా. సో ఫస్ట్ కమింగ్ టు జగనన్న పంచులు, అసలు దుమ్ము దులిపి దంచి కొట్టారు. మళ్ళీ చెప్పాడు, నేను అర్జునుడిని అభిమన్యుడిని కాదు, ప్రజలే నా రథసారథులు, ప్రజలే శ్రీకృష్ణుడు అని చెప్పేసి అదిరిపోయే డైలాగ్ కొట్టారు. అండ్ ఆల్సో ఇంకా ఇంట్రెస్టింగ్ డైలాగ్ ఏంటంటే, ఫ్యాను ఇంటి లోపల గిరా గిరా తిరుగుతూ ఉండాలి, సైకిల్ ఇంటి బయట ఉండాలి, అండ్ టీ తాగి పడేసిన గ్లాసు సింకులో ఉండాలి అని చెప్పి. దానికి ఎక్స్టెన్షన్గా నేను ఇంకోటి కూడా చెప్తాను. ఈ సింకులో పడేసిన గ్లాసు టీడీపీతో సైకిల్తో సింకులో ఉండాలి. అంటే ఇది సింకు, వంటింట్లో ఉండే సింకు, అది సింక్ అంటే ఆ సింకు. తాగి పడేసిన టీ గ్లాసు టీడీపీతో సైకిల్తో సింకులో ఉండాలి, సంక నాకుతూ ఉండాలి, సంక నాకిపోతూనే ఉండాలి. ఎందుకంటే ఆ టీ గ్లాసు సైకిల్తో జతకట్టినంతసేపు ఆ టీ గ్లాసు సింకులో పడి ఉండాల్సిందే, అది ఎవడు క్లీన్ కూడా చేయలేడు, అది అలా వదిలేయాల్సిందే. ఇంకా కావాలంటే పవన్ కళ్యాణ్ చెప్పాడు కదా ఇంతకుముందు పెద్ద పెద్ద సెలబ్రిటీలకు నేనే టీ ఇచ్చేవాడిని అని చెప్పి, రంగా గారికి టీ ఇచ్చాని, అట్లా టీ ఇచ్చుకుంటూ కూర్చోవాలి. ఇంకా కెటిల్ ఎవరు పట్టుకుంటాడంటే మొన్న వచ్చాడు కదా షేక్ జానీ నేనున్నా వెనకాలని, ఎందుకంటే కెటిల్ పట్టుకునేవాడు షేక్ జానీ. సరే డీవియేషన్ ఎందుకు కానీ చాలా చాలా మంచి విషయాలు చెప్పారు. అసలు చంద్రబాబు నాయుడిని మనం నమ్మొచ్చా? మేనిఫెస్టోని ప్రకటించిన వారానికి అటకెక్కిస్తాడు, మీకు 10 కేజీల బంగారమో కేజీ బంగారం ఇస్తానని కూడా చెప్తాడు. ఏమి వెనక్కిచ్చేవాడైతే కదా, ఇచ్చేవాడు సచ్చేవాడైతే నేను 2 రూపాయల వడ్డీ కంటే ఎక్కువ కట్టలేను, లేకపోతే రూపాయిన్నర వడ్డీకి అని అడుగుతాడు. ఎగ్గొట్టేవాడు ఏం చేస్తాడు, 10 రూపాయల వడ్డీ అయినా ఇవ్వు, నేను బాండ్ రాసిస్తా తీసుకో అని చెప్పేసి తీసుకుంటాడు, ఐపీ పెడతాడు. అటువంటి వాడే చంద్రబాబు నాయుడు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అండ్ ఒక్కటైనా మంచి పని చేశాడా టక్కును మీరు చెప్పండి అని చెప్పి ప్రజలను అడిగారు జగన్మోహన్ రెడ్డి గారు. అది వాస్తవం. ఏం బా చంద్రబాబు నాయుడు చేసిన మంచి పని ఏందబ్బా? పచ్చ మీడియాను పైకి లేపడం అది కాదు నేను అడిగేది, రాష్ట్ర ప్రజలకు మంచి ఏం చేసినాడా చెప్పండి. ఏం చేయలేదు, 0, 0, నథింగ్. ఓన్లీ మంచి ఏదైనా చేసినాడంటే ఒక అశ్విని దత్తుకి, ఒక మురళీ మోహన్కి, ఒక రాఘవేంద్రరావుకి, ఒక బూతికిట్టుకి, ఒక డ్రామోజీకి, వాళ్ళకు తప్ప సామాన్యులకు మంచి చేసిన దాఖలాలు లేనే లేవు. అసలు మంచి చేసింటే ఎందుకు ప్రజలు చంద్రబాబు నాయుడు కుర్చీని మడత పెడతారు? 19లోనే మడత పెట్టినారు, ఆయనకి ఇంకా అర్థం కావట్లే. ఇప్పుడు మనము షర్టు స్లీవ్స్ మడత పెట్టాలంటే కుర్చీ మడత పెడతా అని చెప్పి ఒక ముసలోడు డైలాగ్ని ఇంకో ముసలోడు మాట్లాడుతున్నాడు. That's a different issue again. కానీ చంద్రబాబుని నమ్మాల్సిన అవసరం లేదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కుండ బద్దలు కొట్టినట్టు చెప్పారు. మేము నమ్మం కూడా అన్న, మేము నమ్మమే నమ్మం, మేము నమ్మనే నమ్మము. ఎట్లా నమ్ముతాం? Is the dirtiest politician అని చెప్పేసి కేసీఆర్ కూడా అన్నారు. పక్క రాష్ట్రంలో ఉన్న మాజీ ముఖ్యమంత్రి వర్యులు కూడా అన్నారు. ఇంకొక గమ్మత్తైన మాట కూడా అన్నాడు, సైకిల్ తొయ్యడానికి ప్యాకేజీ స్టార్ ఎందుకు? అంతే కదా, సైకిల్ తొయ్యడానికి ఎందుకు ప్యాకేజీ స్టారు? నీకు సత్తా ఉంటే నువ్వు సైకిల్ తొక్కుకోవాలా అంటే అన్న ఆ విధంగా చెప్పాడు. నేను ఇంతకుముందు చెప్పాను, మీకు గుర్తుందో లేదో, బాగా నడవగలే వాడికి కర్ర ఎందుకు, ఊతం ఎందుకు అని. చంద్రబాబు బాగా నడుస్తున్నాడు అనుకోండి, బాగా బలశాలిగా ఉన్నాడు అనుకోండి, ఊతం ఎందుకు? ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఊతంలాగా పనిచేస్తున్నాడు చంద్రబాబు నాయుడికి. I'm strong, I'm fittest అంటే ఇంకా ఆయనకి ఎందుకంటే, నేను ఆయన అంటే ఆయన గురించి కదా, ఆయన పార్టీకి ఎందుకు సపోర్ట్? Because Telugu Desam ventilator పైన ఉంది, ఏదో పవన్ కళ్యాణ్ ఆక్సిజన్ అందివ్వకపోతాడా అని చెప్పి ఆశ పెట్టుకున్నాడు. డాక్టర్ వస్తాడు, స్పెషలిస్ట్ వస్తాడు, ఢిల్లీ నుంచి బీజేపీ రూపంలో డాక్టర్ వస్తాడు అనుకుంటే ఆ డాక్టర్ రావట్లేదు, ఈయన అట్లే మంచం మీద ఉన్నాడు. అది జరిగేది. కానీ ఇది ఒక ఆస్పెక్ట్ అయితే, వచ్చిన జనసంద్రం అబ్బబ్బబ్బబ్బ, అసలు ఆ జనసంద్రం అనేది మామూలుగా లేదు. జగన్మోహన్ రెడ్డి గారి సభ స్టార్ట్ అయిన తర్వాత మా ఫ్రెండ్ ఒక ఆయన ఇక్కడ మా కమిటీలో కూడా ఉంటారు, ఆయనది సొంతూరు raptadu. నిన్న ఈ సభ కోసం అని చెప్పేసి ఇండియా వెళ్ళారు. ఆ సభ స్టార్ట్ అయిన తర్వాత మాకు గ్రూప్లో మెసేజ్ పెట్టాడు, నేను ఆల్మోస్ట్ సభ దగ్గరికి రీచ్ అయ్యాను, ఇంకొక కిలోమీటర్ దూరంలో ఉన్నాను, 7 కిలోమీటర్లు ఉంది వెనకపక్క లైను అని చెప్పాడు. అసలు ఆ సభ దగ్గరికి రీచ్ కావడానికి చాలా మందికి టైం సరిపోలేదు. విపరీతమైన జనం, 10 లక్షలకు పైన జనం ఉంటారు. అదే విషయాన్ని అక్కడ జగనన్నను కలిసిన ఒక నేత నాకు వాయిస్ మెసేజ్ పంపించారు. ఆ వాయిస్ మెసేజ్ అంటే అది ఫిల్టర్లెస్ అనమాట. అక్కడ సభ అయిపోగానే ఎలా రియాక్ట్ అయ్యారు జనాలు అన్నది అక్కడ ఉన్న వాళ్ళు చెప్తేనే బాగుంటుంది కదా. అందుకనే నేను అన్నను అడిగాను, అన్న మీ ఆడియో నేను ప్లే చేస్తానన్నా విత్ your permission అంటే 3 థమ్స్అప్లు పెట్టాడు అన్న. వినండి ఒకసారి.
నేను అటెండ్ అయ్యాను మీటింగ్ ఈరోజు. బాబోయ్ జనాలు కాదు, హెలిప్యాడ్లో కలిశాను. ఒక నిమిషం అన్నా అన్నాడు, నవ్వాను అంతే, ఇంకా మాట్లాడలేదు. అన్నా అన్నాడు, నవ్వాను. ఏమి ప్రదీప్ అసలు 10 lakh పైన వచ్చింటారు. 5 గంటల పాటు, అంటే ఆయన రాకముందు కూడా వచ్చారు జనాలు. నేనంటే డైస్ పైన ఉన్నాం, కూర్చున్నాం, కానీ అట్లే నించున్నారు తెలుసా, కేకలు వేసుకుంటా. అసలు ఆ రెస్పాన్స్ నాకైతే ఈరోజు కళ్ళు తిరిగాయి. అసలు ఏమన్నా అందులో జగన్ కూడా మాటలు బాగా నేర్చుకున్నాడు, భలే మాట్లాడాడు ఈరోజు, చాలా బాగా మాట్లాడాడు. అలా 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 చేతులు ఉండి చక్కగా మాట్లాడాడు. ప్రతి దానికి నాకు తెలిసి ఆంధ్రదేశంలో ఇలాంటి మీటింగ్ జరగలేదు, జరుగుతుందని కూడా నేను అనుకోను ఫ్యూచర్లో. ఇంకా the highest peaks అంటాం చూడు, అలా వచ్చారు జనాలు ఈరోజు. ప్రకాష్ చాలా బాగా ఆర్గనైజ్ చేశాడు, తోపుదుర్తి ప్రకాష్ చాలా బాగా నచ్చింది. ఎందుకు నీతో షేర్ చేసుకోవాలని నీకు మెసేజ్ చేస్తున్నా.
సభ అయిపోయిన వెంటనే అన్న నాకు పంపించిన మెసేజ్ అండ్ ఆ రెస్పాన్స్ మీరు చూశారు కదా. అంటే అక్కడ ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే షాక్ అయ్యారు, ఏంది జనమేంది అని చెప్పేసి. 5 గంటల సేపు ఒక్కరు కూడా కదలకుండా నిల్చున్నారు. అక్కడ కదలడానికి కూడా ఆస్కారం లేదు, ఎందుకంటే ఒక 5-6 కిలోమీటర్లు వెనకాల క్యూ అట్లే ఉండిపోయిందంట, రోడ్లన్నీ బ్లాక్ అయిపోయి అంతగా జనం వచ్చారు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు అంత అద్భుతంగా ఈరోజు మాట్లాడారు. అండ్ అన్న thanks అన్న నాకు ఈ మెసేజ్ పంపించినందుకు. ఎందుకంటే అక్కడ వాళ్ళు మాట్లాడిన వాయిస్, ఆ రెస్పాన్స్ అది చాలా స్పెషల్ అండ్ చాలా ప్రెషియస్ కూడా. ఎందుకంటే అవి జెన్యున్ ఫీలింగ్స్ వాళ్ళకి వచ్చేటివి. ఆ చూసి ఆస్ట్రక్ అంటారు కదా, అంటే ఆశ్చర్యపోతారు. అంత గొప్పగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. అంత గొప్పగా జగన్మోహన్ రెడ్డి గారి మాటలు వినడానికి ప్రజలు తండోపతండాలుగా మొత్తం రాయలసీమ రాయలసీమ అంతా కదిలొచ్చింది. ఇంకా ఎంతమంది కిలోమీటర్లు కిలోమీటర్లు అవతల ఆగిపోయారో పాపం, రాలేకపోయారు. కానీ ప్రతి ఒక్కరూ మళ్ళీ వెళ్ళి టీవీలలో చూడండి, వారికి అంటే చూడని వారికి చూడండి అని చెప్తున్నాను. అండ్ అన్న గురించి చెప్పాలంటే చెప్పాను కదా, రెండవ గమ్మత్తైన విషయం ఏంటంటే నాకు ఒక 3 మంత్స్ బ్యాక్ చెప్తాను చూడండి కరెక్ట్గా, ఒక 3 మంత్స్ బ్యాక్ నాకు ఒక ఆడియో మెసేజ్ పెట్టాడు. అన్నకి ఆడియో మెసేజెస్ పెట్టడం బాగా అలవాటు. వేరే వాళ్ళ దగ్గర నెంబర్ తీసుకొని నాకు ఆడియో మెసేజ్ పెట్టాడు ఒక 2 మినిట్స్. చాలా అంటే నా గురించి చెప్తూ చాలా చక్కగా పెట్టారు. అంటే హార్ట్ టచింగ్ అంటారు కదా. నేను అది 2 కారణాల చేత నేను అది వినిపించదలుచుకోలేదు. ఒకటి, నేను అన్న దగ్గర పర్మిషన్ తీసుకోలేదు ఆ ఆడియోకి. రెండోది, మన గురించి మనమే చెప్తే డబ్బా కొట్టుకునేట్టుంటుంది. బట్ మంచిగా చెప్పారు, లైక్ ఒక వెల్ విషర్ లాగా చెప్పారు. 2-3 సార్లు నాతో మాట్లాడారు. మాట్లాడిన తర్వాత మాటలో చెప్పారు, పలానా సో అండ్ సో వ్యక్తి నాకు నెంబర్ ఇచ్చాడు ప్రదీప్, నేను కనుక్కున్నాను, అతని దగ్గర నెంబర్ తీసుకున్నాను అని. సో ఒకసారి అంటే 2-3 సార్లు మాట్లాడిన తర్వాత ఆ మీడియాలో ఒక బాగా మంచి పొజిషన్లో ఉండే ఆయన నాకు ఫోన్ చేశాడు. చేస్తే అన్న ఇట్లా అన్న మాట్లాడాడు అన్న నాతో 2 సార్లు మాట్లాడాను, మీరే నెంబర్ ఇచ్చారు కదా అన్నాడు. అప్పుడు ఆ మీడియా పర్సన్ నన్ను అడిగాడు, ఎవరు ఆయన నీకు తెలుసా అన్న. అంటే ఫోటో ఏం లేదన్నా, పేరు అయితే తెలుసు, పేరు చెప్పాడు, అంతకంటే వివరాలు ఏం చెప్పలేదు, ఉండే ఊరు కూడా చెప్పాడు. పొలిటికల్గా నీకు ఎవరు ఆయన తెలుసా అన్న. అంటే ఎందుకన్నా అన్నిసార్లు అడుగుతారు, <laughs> నాకు తెలియదు, ఎవరు నిజంగానే తెలియదు అన్న. ఆయన చెప్పాడు. ఆయన చెప్పిన తర్వాత నాకే అంటే అరే హో గొరియాలే హో ఏదో మ్యూజిక్ వస్తుంది చూడు, ఆ టైప్ అయిపోయింది. అంటే ఈ అన్న ఇప్పుడు నాకు మెసేజ్ పంపించిన అన్న ఒక ఎక్స్ చీఫ్ మినిస్టర్ సొంత మనవడు. ఇంకా నేను అంతకంటే డీటెయిల్స్ చెప్పను, ఎందుకంటే నేను పేరు డీటెయిల్స్ చెప్పనని చెప్పాను కాబట్టి.